మినీ వరల్డ్ కప్ గా భావించే ఛాంపియన్స్ ట్రోఫీకి వచ్చే ఏడాది పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఈ మెగా టోర్నీకి భారత్ ఆతిథ్య పాకిస్తాన్తో పాటు England, South Africa, Australia, Bangladesh, New Zealand, Afghanistan అర్హత సాధించాయి. అయితే భద్రత కారణాల రీత్యా పాక్ వెళ్లేందుకు భారత్ నిరాకరిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆడేది లేదని ఐసీసీకి బీసీసీఐ తేల్చి చెప్పేసింది. తన మ్యాచ్ తటస్థ వేదికలో నిర్వహిస్తే ఆడతామని స్పష్టం చేసింది. మరోవైపు పాక్ మాత్రం తమ దేశంలోనే టోర్నీని నిర్వహిస్తామంటూ చెప్తోంది. ఈ నేపథ్యంలో భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ ఆడుతుందా అనేది సస్పెన్స్గా మారింది. ఒకవేళ పాక్ తటస్థ వేదికలో ఒక మ్యాచ్ నిర్వహించుకుంటే టోర్నీ నుంచి తప్పుకోవడం మినహా భారత్కు మరో చాయిస్ లేదు. ఒకవేళ భారత్ తప్పుకుంటే టోర్నీపై పెద్ద క్రేజ్ ఉండదు. భారత్ స్థానంలో మరో జట్టును తీసుకుని పాక్ ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ర్యాంకింగ్స్ ప్రకారం చూస్తే ఈ టోర్నీకి అర్హత సాధించలేకపోయినా శ్రీలంక జట్టుకు భారత స్పేస్లో చోటు దక్కచ్చు. భారత టోర్నీ నుంచి వైదొలిగితే తర్వాతి స్థానంలో ఉన్న లంకకే అవకాశం ఉంటుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ద్వారా భారీ ఆదాయంపై కన్నేసిన పాక్ బోర్డుకు భారత మ్యాచ్లు తటస్థ వేదికపై నిర్వహిస్తేనే సక్సెస్ అవుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ భారత్ తప్పుకుంటే మాత్రం పాక్ బోర్డుకు గట్టి ఎదురు దెబ్బగానే చెప్తున్నారు.